ఇక్కడ ఈ క్రిస్మస్ డెకరేషన్లన్నీ చూపెడతా చూడండి. సో ఇప్పటికి కూడా హార్ట్ ఈ కాలంలోని ఉన్నది అలాగా. కానీ ఈవిడేమో పెద్ద రెబల్ అనమాట. మన వేదాల్లో ఎప్పుడో చెప్పారు కదండి. ఇదిగో చూడండి ఎంత పెద్దదో స్నోమ్యాన్. చూడండి, దీని పేరు డోబ్రిగో మహారాజీ, అంటే మంచి మహారాజు అని అర్థం అనమాట. అతను నవానగర్ అనే ఊరికి మహారాజు అనమాట. నవానగర్ అంటే బై the way Modi గారు ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడు ఆయన కూడా ఇక్కడ నివాళులు అర్పించారు. హలో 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 hello అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. లాస్ట్ వీక్ వీడియోలో మనం అర్ధాంతరంగా ఆపేసాం కదా, లెంగ్త్ ఎక్కువైపోతున్నదని. ఈ వీక్ వీడియో అక్కడి నుంచే కంటిన్యూ చేద్దాము. చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఎండ్ వరకు చూడండి. లాస్ట్లోనేమో ఇక్కడ లోకల్ పోలిష్ ఫుడ్ తిన్నాను, అది కూడా చూపెడతాను, వెజిటేరియన్. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ వేసుకోండి, పక్కన కానీ హైప్ బటన్ ఉంటే హైప్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీక్ వీడియో ఎవరైనా చూడకపోతే లింక్ పెడుతున్నాను, తప్పకుండా ముందు చూసి ఆ తర్వాత ఇది చూడండి. ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచి కంటిన్యూ చేసేద్దాం. Okay, let's go. And Christmas దగ్గర పడుతున్నది కదండి, వెళ్ళాము మొత్తం అంతా క్రిస్మస్ డెకరేషన్లు పెట్టేశారు ఆల్రెడీ, పిల్లలకి ఆడుకోవడానికి ఎట్సెట్రా ఎట్సెట్రా. అండ్ వార్సా క్రిస్మస్ చూడండి, స్నో క్రిస్మస్ అంటే సినానిమస్గా ఉంది కదండి, కాబట్టి భలే వచ్చాం మనం. ఇక్కడ ఈ క్రిస్మస్ డెకరేషన్లన్నీ చూపెడతా చూడండి. ఇక్కడ వందలాది చర్చిలు ఉన్నాయండి బాబు, అడుగడుక్కి ఒకటి, అదొకటి, ఇదొకటి అండ్ ఇదొకటి. చూడండి, ఇక్కడ నించుంటేనే 3 చర్చిలు కనిపించాయి. ఆ వందలాది చర్చిలు కాదు కానీ దీంట్లో ఈ ఒక్క దాంట్లోకి మనం వెళ్దాం. ఇది చర్చ్ ఆఫ్ హోలీ క్రాస్. దీంట్లోకే ఎందుకు వెళ్తున్నాం అనేది లోపలికి వెళ్ళి మీకు చెప్తాను. లోపల మనం మాట్లాడితే బాగుండదు కాబట్టి మాట్లాడలేదు. కానీ వీళ్ళకి ఏంటంటే చాపిన్ అని ఒక, మనం ఫస్ట్ ఎయిర్పోర్ట్లో దిగాం చూసారా, ఎయిర్పోర్ట్ పేరు చాపిన్ అనమాట. వీళ్ళకి చాపిన్ అని, ఫ్రెడరిక్ చాపిన్ అనుకుంటా అని ఒక మ్యూజిషియన్ ఉన్నాడు. అంటే వీళ్ళకి ఎక్కడ చూసినా సరే ఆయన పేరే ఉంటుంది. వీళ్ళ పోలీస్ వాళ్ళలో గొప్ప వ్యక్తి అని చెప్తారు. చెప్పాను కదా, వీళ్ళకి ఏంటంటే ఆర్ట్కి కల్చర్కి సోవియట్ల వాళ్ళు వచ్చిన తర్వాత not allowed అనమాట. Not allowed కాబట్టి మ్యూజిక్ అది కంపోజ్ చేయడానికి ఆయన ప్యారిస్ వెళ్ళిపోయాడు. ప్యారిస్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయనకి ఏంటంటే ఒక భయం ఉండేది, ఆయన బతికుండగానే చనిపోతాడు అని. అప్పుడేమో ఆయన హార్ట్ ఏమో నాకు ఎలాగైనా సరే సొంత దేశమైన పోలాండ్కి వెళ్ళిపోవాలి అని చెప్పాట. సో ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ సిస్టర్ ఏమో అక్కడ పూడ్చిపెట్టేశాక దాంట్లోంచి ఆయన హార్ట్ తీసి ఆ హార్ట్నేమో తీసుకొచ్చేసింది పోలాండ్. పోలాండ్ తీసుకొచ్చేసి ఈ చర్చిలోని ఉంచిందిట. సో ఇప్పటికి కూడా హార్ట్ ఈ కాలంలోని ఉన్నది అలాగా.
చోపిన్ గారి గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ అందరూ చోపిన్ గారి గురించే మాట్లాడతారు, కానీ యాక్చువల్లీ నా ఉద్దేశంలో ఈ ఇల్లు చూడండి, ఈ ఇంట్లోని ఒక గొప్ప నోబెల్ ప్రైజ్, 2 నోబెల్ ప్రైజ్లు వచ్చిన ఒక సైంటిస్ట్ పుట్టింది ఆవిడ. ఆవిడ పేరే మేడం క్యూరీ. ఇప్పుడేమో దాన్ని మ్యూజియం చేసేసారు. కానీ నా ఉద్దేశంలో పోలాండ్కి ఎవరు అంటే గొప్ప వ్యక్తి ఆవిడే. ఆవిడ అందరూ ఫ్రెంచ్ అనుకుంటారు కానీ యాక్చువల్లీ ఫ్రెంచ్ కాదు, ఆవిడ పోలిష్. పోలాండ్లో అంటే రష్యన్స్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళు ఎవరిని చదువుకొని ఇచ్చేవారు కాదు. కానీ ఈవిడేమో పెద్ద రెబల్ అనమాట. సో ఆవిడ ఏంటంటే వెళ్ళిపోయి ప్యారిస్ వెళ్ళిపోయి అక్కడ చదువుకుంది అనమాట. చదువుకొని కనిపెట్టింది ఆవిడే. అండ్ అది పోలాండ్ పేరు మీద పెట్టింది ఆవిడ పేరు. చూసారు కదా ఎంత గొప్ప ఆవిడ. అప్పటికి రేడియో యాక్టివ్ మెటీరియల్స్ ఎంత డేంజరస్ అనేది ఎవరికి తెలియదు, ఆవిడకి కూడా తెలియదు పాపం. సో ఆవిడ అలా రేడియో యాక్టివ్ మెటీరియల్స్తో పనిచేసి చేసి పాపం చనిపోయింది ఆవిడ. రేడియో యాక్టివిటీ ఎంత భయంకరమైంది అనడానికి చెప్పడానికి ఏంటంటే, డేంజరస్ అని తెలియని టైంలో ఏంటంటే వాళ్ళు రేడియో యాక్టివ్ జ్యూసులు తాగేవారట. మరేమో కిక్ లాంటిది ఏమైనా వచ్చేదో తెలియదు నాకు. సో అలా తాగి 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 ఒకప్పుడు ఒకళ్ళు యాక్చువల్లీ ఒక అతను ఏమిటంటే పడుకొని పొద్దున్న లేచేసరికి ఈ దవడ ఏదైతే ఉందో అది మొత్తం ఊడిపోయిందట, ఊడిపోయి కింద పడిపోయింది. అప్పుడు మెల్లిగా తెలిసింది రేడియో యాక్టివిటీ ఎంత డేంజరస్ అనేది. ఎనీవే నా ఉద్దేశంలో వీళ్ళ ఎయిర్పోర్ట్ పేరు కూడా ఈవిడ పేరు మీద పెట్టాల్సిందేమో. ఇక్కడెక్కడ ఈవిడ పేరు మీద ఏమీ ఉండవు పాపం. ఇందాక చూసిన హోలీ క్రాస్ చర్చ్ పక్కనే ఇక్కడ ఒక బిల్డింగ్ చూడండి ఎంత బాగుందో ఇది. ఈ బిల్డింగ్ వీళ్ళ సైన్స్ అకాడమీట, పోలిష్ వాళ్ళ సైన్స్ అకాడమీట. అద్భుతంగా ఉంది కదా. కానీ దాని ముందు ఈ స్టాట్యూ ఒకటి ఉంది చూసారా, ఇతను కోపర్నికస్. మన వేదాల్లో ఎప్పుడో చెప్పారు కదండి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అని. కోపర్నికస్ పాపం పాశ్చాత్యులకి ఇతనే చెప్పాడు. అప్పటి వరకు వీళ్ళకి తెలియదు, మనకి ఎప్పుడో వేల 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 సంవత్సరాల ముందు నుంచే తెలుసు. అండ్ ఈ పక్కనే ఇదేదో బిల్డింగ్ అనుకున్నాను, యాక్చువల్లీ ఇందాక మనం చూసాం చూసారా నెట్ఫ్లిక్స్ సెట్. బేసిక్గా ఇది ఇంకో సెట్ అనమాట. చూడండి ఎంత పెద్దదో. ఆ బిల్డింగే పెద్దది అనుకుంటే ఆల్మోస్ట్ దాంట్లో హాఫ్ సైజ్ ఉంది ఇది. అంత పెద్ద సెట్ వేసారు వీళ్ళు. ఇక్కడ పిల్లలు చూడండి స్నోమ్యాన్లు తయారు చేసుకుంటున్నారు. పిల్లలు అంటలేండి కానీ పెద్దలు. ఈ పిల్లాడు ఉన్నాడు ఇక్కడ, do you want build a snowman అని స్నోమ్యాన్లు తయారు చేస్తున్నారు. అక్కడ చూడండి, అక్కడ చిన్న పిల్లాడు, ముగ్గురు పిల్లలు. స్నో పడితే చూడండి అంత అందంగానే ఉంటుంది. ఇది మామూలు స్క్వేర్ ఏమో కానీ స్నో లేకపోతే బాగా బోరింగ్గా ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉందో. కుక్కలు చక్కగా ఆడుకుంటున్నాయి స్నోలోని, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇందాక చిన్న చిన్న స్నోమ్యాన్లు చేశారు, ఇక్కడ ఏకం పెద్ద పెద్ద స్నోమ్యాన్ చేశాడు వీడెవడో. ఈ పిల్లలు బ్యూటిఫుల్. ఇదిగో చూడండి ఎంత పెద్దదో స్నోమ్యాన్. వాడు ఏకం అక్కడ పెయింట్ కూడా వేస్తున్నాడు చక్కగా. వాడు పెయింట్ కంప్లీట్ అయినంత వరకు ఆగితే బాగుంటుంది కానీ మనకి టైం లేదు, ఇంకా చాలా చూడాలి. పదండి.
ఈ గ్రీన్ బిల్డింగ్ చూసారు కదండి, ఇదేమో బిబ్లియోథెకా అంటే లైబ్రరీ, వార్సా యూనివర్సిటీ తాలూకు లైబ్రరీ. సో Warsaw యూనివర్సిటీ తాలూకు లైబ్రరీ ఇది. ఆ వెనకాతలేవో గార్డెన్స్ ఉంటాయట, చాలా బాగుంటాయి అన్నారు. స్నోలోనే ఇంకా బాగుంటుందేమో, చూద్దాం పదండి. అయ్యా, నవంబర్ 1 నుంచి మార్చ్ 31 వరకు రూఫ్ టాప్ గార్డెన్ క్లోజ్డ్. పదండి పోనీ చూద్దాం కానీ ఏముంటుందో. పైన సిటీ వ్యూ అయితే మనకు దొరకదు. సో అదిగోటండి, ఆ పైకి వెళ్ళొచ్చు మామూలుగా అయితే. ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళి చూస్తానంటే వద్దొద్దు అనేసాడు. అతను వెళ్తున్నాడు కదా, అతనే సెక్యూరిటీ గార్డెన్. సో అక్కడికి మూసిస్తారు చూడండి. ఆ పైకి వెళ్తే ఆ పైన రూఫ్ టాప్ గార్డెన్ ఉంటుంది. మనం మళ్ళీ సమ్మర్లో వచ్చి చూద్దాం if possible.
Second after US. First library in Europe, Poland. It's nice.
పాపం ఇక్కడ వరకు వచ్చాం కదా, అది ఎలాగో మూయిస్తాడని ఇతనేమో పోలాండ్ గురించి స్టోరీ అంతా చెప్తున్నాడు అనమాట. అదే బేసిక్గా ఇప్పటివరకు నేను చెప్పిందే మీకు ఆ స్టోరీ అంతా చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ యూనివర్సిటీలోనేమో మొత్తం అంతా ఫ్రీ ఎడ్యుకేషనే, అదే యూఎస్కి వెళ్తే బోల్డ్ బోల్డ్ ఖర్చు అవుతుంది, అందుకే అందరూ ఇక్కడికి వస్తున్నారు అని చెప్పాడు. నాకు తెలీదు ఫ్రీ అంటే ఫారిన్ స్టూడెంట్స్కి కూడా ఫ్రీయో కాదో, ఇక్కడ లోకల్ వాళ్ళకైతే డెఫినెట్లీ ఫ్రీ. సో వాళ్ళ దేశం గురించి యూనివర్సిటీ గురించి కొంచెం చెప్పుకున్నాడు అనమాట. ఎనీవే పైకి వెళ్తే ఇంకా బాగుండేదేమో తెలియదు మనకి. మనమైతే మన నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళిపోదాం పదండి. మీకు చాలా వీడియోల్లో చెప్పాను కదండి, ఈ హిట్లర్కి సోవియట్లకి మధ్యన వీళ్ళందరూ నలిగిపోయారు అనమాట. అలాంటి నలిగిపోయిన దేశమే పోలాండ్ ఒకటి. సోవియట్ వాళ్ళేమో వీళ్ళని రక్షిస్తామనేసి ఇక్కడి నుంచి, హిట్లర్ నుంచి వీళ్ళని రక్షిస్తామనేసి ఇక్కడి నుంచి జనాల్ని పట్టుకెళ్ళారనమాట. పిల్లల్ని, ఆడవాళ్ళని అందరినీ పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళి అక్కడ ఏం చేశారు, అక్కడ లేబర్, చైల్డ్ లేబర్ ఇదంతా అనమాట. వాళ్ళ చేత పనులు చేయించుకొని వాళ్ళని అబ్యూస్ బేసిక్గా. సో మొత్తానికి ఏమైందంటే వరల్డ్ వార్ టైంలోని పోలాండ్ వాళ్ళతో ఒక ఒప్పందం కుదుర్చుకొని పోలాండ్ వాళ్ళకి పోలీస్ వాళ్ళు కావాలంటే వెళ్ళిపోవచ్చు అన్నారు. కానీ వాళ్ళకి వెళ్ళడానికి ఎక్కడికి చోటు లేదు. ఇప్పుడు బేసిక్గా ఆలైస్, యాక్సిస్ ఫోర్సెస్ అని, యాక్సిస్ అంటే హిట్లర్, ఆలైడ్ అంటే మన వాళ్ళంతా బ్రిటిష్, అమెరికన్, తర్వాత రష్యన్, వీళ్ళంతా. రష్యా నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని తీసుకోవడానికి అలైడ్ వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. అలాగే యాక్సిస్ వాళ్ళు ఆబ్వియస్లీ ఒప్పుకోరు. సో దాంతో ఏంటంటే ఈ పిల్లలు, ఆడవాళ్ళు వాళ్ళందరికీ ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఇరాన్ ఇలాంటి వాటన్నిటికీ, ఇరాన్, మెక్సికో ఇలాంటి ప్లేసెస్ అన్నింటికి వెళ్ళారనమాట. అలాంటి టైంలో భారతదేశ మహారాజు ఒకడు, అతని పేరు దిగ్విజయ్ సింగ్ జీ రంజిత్ సింగ్ జీ జడేజా. అతను నవానగర్ అనే ఊరికి మహారాజు అనమాట. నవానగర్ అంటే ఊరు కాదు, అదొక పెద్ద ప్రస్థానం. ఇప్పుడు మీకు రంజీ ట్రోఫీ ఉంది చూసారా, రంజీ ట్రోఫీ రంజిత్ సింగ్ జీ అనే అతని మీద పెట్టారు. అతను ఈయన పెద్దనాన్న అనమాట. ఇతను ముందు రాజు, మహారాజు అతను. ఈ మహారాజు ఏం చేశాడు, ఆ పిల్లలందరికీ ఆశ్రమం ఇచ్చాడండి. 5000 మంది ఆడవాళ్ళు, పిల్లలు, వీళ్ళందరికీ ఆశ్రమం ఇచ్చాడు. ఇది ఎప్పుడు వరల్డ్ వార్ 2 టైంలో. సో అతను ఏం చేశాడంటే వాళ్ళందరినీ పిలిచి, మీరందరూ శరణార్థులు కాదు, అంటే రెఫ్యూజీస్ కాదు, మీరందరూ నా పిల్లలు, నేను ఈ రాజ్యానికి బాపుని, అలాగే మీకు కూడా నేనే బాపుని అని చెప్పాడు అనమాట. సో వాళ్ళందరికీ ఒక క్యాంప్ కట్టించి, వాళ్ళు చదువుకోవడానికి ఏమో పోలాండ్ నుంచి పుస్తకాలు అవి తెప్పించాడు. ఎందుకు, వాళ్ళ కల్చర్ పోకూడదు అని. సో వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చి చాలా బాగా చూసుకున్నాడు అనమాట. చూసుకున్న తర్వాత వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత మెల్లిగా వాళ్ళు వాళ్ళ ప్లేసెస్కి ఇటు అటు వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు వరల్డ్ వార్ 2 టైంలో కదా, అక్కడి నుంచి పోలాండ్ అప్పుడు సోవియట్ పడిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళకి ఫుల్ ఇండిపెండెన్స్ వచ్చింది కదా. అది అయిన తర్వాత ఆ మేలు ఎప్పుడో 50-60 ఏళ్ళ కిందట జరిగింది వీళ్ళు గుర్తుపెట్టుకున్నారనమాట. గుర్తుపెట్టుకొని ఇక్కడ ఒక పెద్ద స్క్వేర్, దీనికి అతని పేరు పెట్టారు. ఎంత కృతజ్ఞత అండి వీళ్ళకి. చూడండి, దీని పేరు డోబ్రిగో మహారాజీ, అంటే మంచి మహారాజు అని అర్థం అనమాట. అండ్ ఈ స్క్వేర్ మొత్తం ఇదంతా ఇది, తర్వాత ఇంకా అటువైపు కూడా ఉంది. ఆ రోడ్డు అలా దాటారనుకోండి అటువైపు ఆ వెనకతల అదంతా కూడా మొత్తం అంతా Good Maharaja Square అని అంటారనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఆయన కోసం ఒక ఇది కూడా కట్టారనమాట, మాన్యుమెంట్ లాంటిది. ఇక్కడ పువ్వులు అవి పెట్టారు. పెట్టి ఇక్కడ ఇదేం భాషలో రాశాడు, పోలీష్లో ఇక్కడ రాశాడు కదా, రాసి అండ్ ఇక్కడ హిందీలోనే ఉంది, నవానగర్ కే Maharaja Jam Sahib. అతన్ని జామ్ సాహిబ్ అనేవారు అనమాట. అందుకే దాని తర్వాత రాజ్యాలన్నీ పడిపోయి ఇండియా అయిన తర్వాత దాని పేరు జామ్నగర్ అయిపోయింది. అదే రాశాడు. బేసిక్గా 5000 మంది పిల్లల్ని రక్షించాడు చనిపోకుండా, లేకపోతే ఆయనే లేకపోతే చనిపోయేవాళ్ళు అని. చూడండి, ఇదంతా ఒక మంచి పార్క్గా చాలా నీట్గా ఉంది. అదే ఇదంతా చాలా పెద్దది యాక్చువల్లీ ఇదంతా. అండ్ దాని పేరు Good Maharaja Square. ఈ మహారాజులాగే ఇంకొక కోల్హాపూర్ మహారాజు ఇంకొక అతను ఉండేవాడు. అతనేమో ఇంకో 1000 మందిని శరణార్థులుగా తీసుకున్నట్ట. ఇతను 5000, అతను 1000, మొత్తం అలాగా 6000 మంది మన భారతీయులే కాపాడారు. అందుకు వీళ్ళకి ఏంటంటే మన భారతీయులు అంటే చాలా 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 అభిమానం అనమాట. బై the way, Modi గారు ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడు ఆయన కూడా ఇక్కడ నివాళులు అర్పించారనమాట ఇతనికి. అండ్ ఇందాక చెప్పాను చూసారా, పుస్తకాలు అవి కూడా పోలాండ్ నుంచి తెప్పించాడని. అందుకు ఆయన పేరు మీద ఒక స్కూల్ పెట్టారండి. ఒక భారతీయుడి పేరు మీద స్కూల్ పెట్టారు. చూసారా ఎంత వీళ్ళకి ఎంత కృతజ్ఞత. భారతీయుడి పేరు మీద స్కూల్ పెట్టడం అంటే చూడండి పోలాండ్లో అది కూడా. అది ఇక్కడ నుంచి చాలా దూరం అది కాబట్టి వెళ్ళట్లేదు, కానీ వెళ్ళినా సరే బయట నుంచే చూడాలి, లోపలికి ఏమి వెళ్ళడానికి ఉండదు. లోపలికి కావాలంటే పర్మిషన్ తీసుకొని ఎప్పుడైనా ఇంకో వీడియో తీస్తా స్పెసిఫిక్గా దాని మీద. ఇక్కడికి వచ్చి ఇది చూసినందుకు మాత్రం చాలా గర్వంగా ఉందండి. మామూలుగా ఏమిటి గాంధీ పేరు మీద లేదా నెహ్రూ పేరు మీద ఇలాంటివి ఉంటాయి, కానీ ఎక్కడ మనం ఎప్పుడు వినని ఒక మహారాజు పేరు మీద ఇంత పెద్ద స్క్వేర్ వీళ్ళు కట్టారు అంటే మనం దాన్ని కొంచెం ప్రమోట్ చేసుకోవాలండి. ఇలాంటి వాళ్ళని ఎప్పుడు గాంధీ నెహ్రూవే కాకుండా వీళ్ళని కూడా ప్రమోట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడే అందిన తాజా వార్త అండి. ఈ మహారాజుని పాపం అందరూ మర్చిపోయారు అనుకున్నా, యాక్చువల్లీ మర్చిపోలేదు. ఈయన మీద ఒక సినిమా వస్తున్నది, సంజయ్ దత్ సినిమా. ఇప్పుడే వికీపీడియాలో చూశాను. డిసెంబర్ 2026 దాని రిలీజ్. ఇప్పుడు ప్రశాంతంగా మిగతా సిటీ అంతా చూడొచ్చు మనం. అయ్యో ఇన్ని ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడిపోయాను ఇప్పటి వరకు.
ఓల్డ్ టౌన్ ఫుల్గా తిరిగేసాం కదండి. ఇది new town of Warsaw, Warszawa. వీళ్ళ భాషలో వార్సాని వర్షావా అంటారు. ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్, ఆఫీసులు, అక్కడ ఏదో H&M, Novotel, Amica, Hisense చాలా ఉన్నాయి. అండ్ మనం కానీ ఇలా వెనక్కి తిరిగామనుకోండి, అక్కడ పెద్ద జైంట్ వీల్ ఉంది చూసారా, దాన్ని ఏమిటంటారు, వార్సా I అని ఏమని అంటారో ఏమో తెలీదు, వెళ్ళి చూద్దాము. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇదిగోటి, ఇది చూసారు కదా, అది వార్సాకి హైలైట్ బిల్డింగ్. ఇది వీళ్ళ palace of culture and science అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత గ్రాండ్గా ఉందో. దీని గురించి చదివాను, మీకు చెప్తా, అసలు స్టోరీ చెప్తా. కానీ ఇక్కడికి వచ్చి రాగానే ఫస్ట్ ఏంటంటే చూడగానే ఎక్కడో చూసాను అనిపించింది. బేసిక్గా ఒక్కసారి ఈ సీన్ చూడండి, అది నేను తీసిన ఫుటేజ్. ఇప్పుడు ఈ సీన్ చూడండి, ఇది సినిమాలో అది. Okay, Kick, Salman Khan Kick cinema బేసిక్గా ఇక్కడే షూట్ చేశారు. మీరు కావాలంటే ఒకసారి ఆ సినిమా చూడండి. సీన్ మొత్తం ఇక్కడే షూట్ చేశారు. అంటే వార్సాలో చాలా షూట్ చేశారు, బట్ యాక్చువల్లీ ఈ ప్యాలెస్లోనే షూట్ చేశారనమాట. ఇదేంటంటే సోవియట్ యూనియన్ వాళ్ళు వీళ్ళకి గిఫ్ట్ ఇచ్చామని చెప్పుకుంటారు, ఈ బిల్డింగ్ ఒకటి కట్టేసి గిఫ్ట్ ఇచ్చారు అని. కానీ రియాలిటీ ఏంటంటే బేసిక్గా చూడండి, ఇదంతా మొత్తం కూడా సోవియట్ స్టైల్లో ఉంటుంది. వాళ్ళ పవర్ చూపెట్టడానికి వాళ్ళు ఇక్కడ కట్టారనమాట. మొత్తం అంతా సోవియట్ స్టైల్లో కట్టి ఎప్పటికో ఒకప్పుడు ఆక్యుపై చేసేద్దాం అనుకుని ఉంటుంటారు ఆ టైంలో. కానీ ఆల్మోస్ట్ సోవియట్ బిల్డింగ్స్ అన్నీ వీళ్ళు మార్చేశారు. ఇది ఒక్కటి మాత్రం వీళ్ళు ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే చాలా బాగుంది, దీన్ని రీపర్పస్ చేసుకుందామని. ఆఫీసులు ఉన్నాయి, పైన ఏమో అబ్జర్వేషన్ డెక్ ఒకటి ఉంది, థియేటర్ ఒకటి ఉంది. లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటా, పదండి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా చేస్తారో లేదా. లోపల ఎంటర్ అయ్యాక చూడండి, ఇలా కాఫీ షాప్స్ ఉన్నాయి, రెండు ఇటోటి అటోటి ఉంది. అండ్ మనం అలాగ అటు వెళ్ళి టికెట్ తీసుకోవచ్చు పైకి వెళ్ళడానికి. పదండి వెళ్దాం, ఇక్కడ వరకు వచ్చాంగా. ఇదిగోటండి, ఇది ఆ కింద నుంచి చూసాం కదా, ఈ పైకి వచ్చామంటే ఇలాగుంటుంది. 30 ఫ్లోర్స్ టికెట్ ఉంది, 20 జ్లాటీలు అనుకుంటా, 25 జ్లాటీలు. జ్లాటీలు అన్నాను కాబట్టి ఇక్కడ కరెన్సీ గురించి చెప్తా మీకు, కిందకి వెళ్ళాక ఆ కరెన్సీ గురించి కూడా చెప్తా. బట్ ఈ లోపల ఇక్కడ నుంచి వ్యూ చూడండి, భలే ఉంది కదా, మొత్తం అంతా వైట్ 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 వైట్గా. కింద చూసారా, మనం ఇందాల అక్కడి నుంచే వచ్చాం, అలా వచ్చాం, అలా వచ్చి ఇక్కడ నుంచి మాట్లాడాం ఇందాల. ఇటు నుంచి చూడండి సిటీ వర్త్ అండి ఇది మనం రావడం, భలే ఉంది. ఇక్కడ డెలాయిట్ ఉంది, మీకు కనిపిస్తున్నదా? ఇది చూడండి ఇంకో వైపు నుంచి వ్యూ, అక్కడ యాక్సెంచర్ ఉంది, కనిపిస్తున్నదా? యాక్సెంచర్ ఉంది. తర్వాత ఈ బిల్డింగ్లన్నీ చూడండి, హై రైజ్ బిల్డింగ్స్. ఇది మోడర్న్ వార్సా అనమాట, భలే ఉంది కదా. కిందేమో స్నో చూడండి, పార్క్లోని ఫౌంటైన్ అది, భలే ఉంది అది. అదేమో మీడియా మార్కెట్ అంటే ఒక ఇదనమాట, ఎలక్ట్రానిక్ స్టోర్ అది. నేను మొదటిసారి దేశం బయటకు వెళ్ళినప్పుడు, నెదర్లాండ్స్ వెళ్ళినప్పుడు మీడియా మార్కెట్లోనే ఒక కెమెరా కొనుక్కున్నాను, డిజిటల్ కెమెరా.
ఓ ఆ మీడియా మార్కెట్ అక్కడి నుంచి ఉంది కదా, పక్కన అదంతా ట్రైన్ స్టేషన్ అండి, bus station and train station అది. బస్సు ట్రైన్ రెండు అక్కడి నుంచే. వావ్, ఇది ఇంకో వైపు వ్యూ అండి. చాలా పెద్దదే ఉంది సిటీ యాక్చువల్లీ. కింద పార్కులన్నీ చూడండి, అవన్నీ పార్కులాగే ఉన్నాయి. ఆ పార్క్సే మొత్తం స్నోతో నిండిపోయింది. యాక్చువల్లీ విజిబిలిటీ బాగుంటే ఆ ముందు వరకు బాగా కనిపించేదేమో, కానీ అప్పుడు స్నో ఉండదు కదా. అవ్వ కావాలి బువ్వ కావాలంటే అవ్వదు. <laughs> ఇందాక అక్కడి నుంచి చూసాం కదా, అది కసినో అనమాట. అది మొత్తం బిల్డింగ్ అంతా కసినోనే, ప్రెసిడెన్షియల్. సామ్సంగ్ వాడు స్పాన్సర్ అనుకుంటా. మీకు అక్కడ ఒక ఫ్లైఓవర్ కనిపిస్తున్నది కదా, ఆ ఫ్లైఓవర్ మీదే ఒక ఫైట్ జరిగింది కిక్ సినిమాలో. ఎర్ర బస్సు మీద వెళ్తూ ఉంటాడు. ఇదిగో పైన డెక్ చైర్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఈ చల్ల ఎప్పుడు కూర్చోడు, ఎండగా వేడిగా ఉంటే హాయిగా కూర్చోవచ్చు. పైకి చూసేసి వచ్చేసాము. మీకు కరెన్సీ గురించి చెప్తా అన్నాను కదా, ఒక జ్లాటీ వచ్చేసి రూపాయల్లో 25 రూపాయలు వస్తుంది అనమాట. అదే పౌండ్స్ అయితే ఒక పౌండ్కి 5 జ్లాటీలు వస్తాయి. సో అది ఇక్కడ కరెన్సీ అనమాట. కాకపోతే నేను మీకు చూపెట్టడానికి నేను క్యాష్ ఎక్కడ తీయలేదు అనమాట, మొత్తం అంతా కార్డుతోనే లాగించాను. ఈ వీల్ని ఏమంటారో చెప్తా అన్నాను కదా, ఇది యాక్చువల్లీ టెంపరీ అండి. ఇది క్రిస్మస్ మార్కెట్ తాలూకు వీలు. అయ్యి అలాంటివి ఏం లేవు. ఇదిగో చూడండి, ఇక్కడంతా ఇదంతా క్రిస్మస్ మార్కెట్ ఇచ్చేస్తున్నారు, పెడుతున్నారు. ఇంకా ఓపెన్ చేయలేదు. అది ఓపెన్ చేసినప్పుడు ఇది కూడా ఓపెన్ చేస్తారు. అప్పుడు డిసెంబర్లో అనుకుంటా ఓపెన్ చేస్తారు వీళ్ళు. 2 రోజులు మొత్తం పోలాండ్లో ఉన్నాం కానీ పోలిష్ ఫుడ్ తినలేదు కదా. మామూలుగా ఏంటంటే నేను ఏదో బర్గరు లేదా శాండ్విచ్ ఇలాంటివి ఏవో తినేసాను అనమాట, క్విక్గా అయిపోవడానికి టైం లేదు కదా అని. సో పోలిష్ ఫుడ్ ఒకసారైనా తినాలి కదా అనేసి మీ దగ్గరికి మీకు చూపెట్టాలి కదా అనేసి వచ్చానమాట. చూసారా, ఇవేమో మిల్క్ బార్స్ అంటారు, ఎందుకంటారో నాకు తెలీదు. దాంట్లోకి వెళ్ళి తిందాం పదండి. ఫస్ట్ ఐటమ్ వచ్చింది. నేను ఇదేంటో చెప్తాను, కంగారు పడకూడదు. బేసిక్గా టొమాటో సూప్, దాంట్లోని రైస్ ఉందన్నమాట. వినడానికి ఏదో కొంచెం తేడా తేడాగా ఉంది కానీ లోకల్ ఫుడ్ తినాలి కదా అని తింటున్నాను. చూద్దాం, తిని చూద్దాం. రైస్ టొమాటో కాంబినేషన్ అనేది పక్కకు పెట్టేస్తే యాక్చువల్లీ టేస్టీగా ఉంది, చాలా బాగుంది సూప్. నాకు యాక్చువల్లీ టొమాటో సూప్ నాకు వన్ ఆఫ్ the favourites అనమాట. రైస్ కూడా ఆబ్వియస్లీ ఫేవరెటే, రెండు కలిపి కొంచెం వింతగా ఉంది కానీ యాక్చువల్లీ బాగుంది. కొత్త కాంబినేషన్లు ఎవరో ఒకరు పెడితే కానీ తెలియదు కదా. ఇంకో స్పెషాలిటీ కూడా ఆర్డర్ ఇచ్చాను, మనకు ఒకే పూట వచ్చాం కాబట్టి రెండు తినేద్దామని. ఇదేమో అదే వచ్చాక చెప్తాను ఏంటనేది. ఇదేమో ఇదేదో మల్టీ ఫ్రూట్ జ్యూస్.
బేసిక్గా స్క్వాష్, అది కూడా చాలా లైట్గా ఉంది. మన రెండో ఐటెం కూడా వచ్చిందండి. నేను తినగలనో తినలేనో తెలీదు. ఇవి చూడండి, ఇవి ఇలాగా మన మోమోలు ఉంటాయి చూసారా, అలాంటిదే. దీని పేరేమో పియరోగి. ఇది కూడా వీళ్ళ లోకల్ డిష్ అనమాట. దీంట్లోనే నేను తీసుకున్న చాలా ఉంటాయి ఫిల్లింగ్స్. దాంట్లో కూడా ఎగ్, తర్వాత పొటాటో ఇలాంటివి ఉన్నాయి. నేను తీసుకున్నదేమో స్పినాచ్ అండ్ ఫిటా చీజ్ అనమాట. తినిచేద్దామా? చిన్న తీపి ఉంది, అది లేకపోతే బాగానే ఉంటుంది. బట్ ఆ తీపి కూడా ఏంటంటే పైన చిన్న షుగర్ లాగా వేసాడు వీడు, చూసారా, వైట్ వైట్ ఇది. దాంట్లో యాక్చువల్లీ తీపి లేదు, చూడండి, షుగర్ పౌడర్ అనమాట. అదే తీయగా ఉంది కానీ అది వేయకపోతే యాక్చువల్లీ బాగానే ఉంటుంది. నాకు ఈ దేశంలో సర్ప్రైజింగ్ థింగ్ ఏమనిపించిందంటే వెజిటేరియన్స్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇందాక మనం ఆర్డర్ చేసినప్పుడు కూడా I'm vegetarian అని కొడితే మొత్తం అన్నీ సెపరేట్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఆప్షన్స్. మర్చిపోయాను, ఇలాంటి వాటిని ఏంటంటే మిల్క్ బార్స్ అంటారు. కానీ మిల్క్ బార్స్, మిల్క్ అనే ఇదే పదం ఎందుకు ఉందనేది నాకైతే తెలియదు. ఇక్కడ ఎవరిని అడిగినా సరే వాళ్ళకి తెలియదు అన్నారు. బేసిక్గా మిల్క్ బార్ ఏంటంటే చీప్గా ఫుడ్ దొరికే ప్లేస్ అనమాట. ఇవి ఒకప్పుడు ఫేమస్ బాగా, ఎందుకంటే ఇలా వెళ్ళి ఫాస్ట్ ఫుడ్ లాంటిది అనమాట. ఇమీడియట్గా ఇచ్చేస్తాడు, చీప్గా దొరుకుతుంది అని. అవి యాక్చువల్లీ ఇక్కడ పోయాయి, కానీ 2010స్లో మళ్ళీ తెచ్చారట. తెచ్చి గవర్నమెంట్ ఏమో సబ్సిడీ ఇస్తున్నది, ఎందుకంటే ఇవన్నీ ఖర్చు అవుతాయి కదా. కానీ మిల్క్ బార్స్ అంటే చీప్గా ఉండాలని గవర్నమెంటే సబ్సిడీ ఇస్తున్నారు ఇలాంటివి ఎవరైనా పెడితే. ఇది మొత్తం కలిపి 20 zloty అయ్యాయి నాకు. 20 zloty అంటే 4 పౌండ్లు, డెడ్ చీపు. అంటే ఆఫ్కోర్స్ ఇండియన్ రూపాయల్లో కన్వర్ట్ చేసుకుంటే 400 అయింది, చీపే. సో మొత్తం మీద మీకు పోలిష్ ఫుడ్ కూడా చూపెట్టేశాను, హ్యాపీ అనమాట. అర్రే ఈ బీచ్ చూడండి భలే తగిలింది. క్రిస్మస్ లైట్లు అన్నీ భలే ఉన్నాయి అసలు. ర్యాండమ్గా తగిలింది ఇంటి నుంచి, డిన్నర్ నుంచి హాస్టల్కి వెళ్తూ ఉంటే అసలు ప్లానే లేదు ఇటు వద్దామని, ఏదో సరదాగా వచ్చాను. వచ్చేసరికి లైట్లు అన్నీ భలే ఉన్నాయి. ఈ లైట్లు చూస్తుంటే నా ఫస్ట్ వ్లాగ్ గుర్తొచ్చిందండి. ఆల్మోస్ట్ 1 year ముందు Christmas lights, London Christmas lights చూపెట్టాను. అప్పటికి అసలు వ్లాగింగ్ అంటే ఏంటో తెలియదు, మొబైల్ పట్టుకున్నాను, సడన్గా థాట్ వచ్చింది, చేసేసాను అనమాట. నాయిస్ వగేరా వగేరా, రోడ్ నాయిస్ చాలా ఉంటుంది. కానీ మీకు కొంచెం టైం ఉంది అనుకుంటే ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తూ అయినా సరే ఒకసారి చూడండి, ఇక్కడ లింక్ పెడుతున్నాను డిస్క్రిప్షన్లో, బాగుంటుంది. పొద్దున్నేమో క్రిస్మస్ డెకరేషన్లు, సాయంత్రం ఏమో క్రిస్మస్ లైట్లు, భలే ఉంది. మొత్తానికి వార్సాలో మీకు క్రిస్మస్ కూడా చూపెట్టేసినట్టే. పొద్దున్నే 3 అయింది టైం. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడమే. రాత్రేమో బస్సులో వెళ్దాం, నైట్ బస్సులో అని డిసైడ్ అయ్యాను నేను. ట్యాక్సీలు గీక్సీలు ఏం తీసుకోకుండా, ఎందుకంటే మనం వీకెండ్ పాస్ తీసుకున్నాం కదా, సో హ్యాపీగా బస్సులో వెళ్ళిపోవచ్చు మనం. ఇక్కడ రాత్రి కూడా మొత్తం అంతా సేఫే, ఆ వీధిలోంచి వచ్చాను, సన్నటి వీధి అయినా సరే ఏం పర్వాలేదు. One of the safest countries యూరోప్లో. క్రైమ్ రేట్ తక్కువ యాక్చువల్లీ. వెదర్ ఎలా ఉన్నా సరే, ఎండ వచ్చినా, వాన వచ్చినా, స్నో వచ్చినా, ఏం వచ్చినా సరే ఈ Saki the Wanderer wandering మాత్రం ఆగదు. నేను వాండరిందేమో మీకు చూపెట్టడం అంతకన్నా ఆగదు అని ప్రూవ్ చేస్తామండి ఇంకోసారి. తిరిగింది మొత్తం టెంపరేచర్ ఏమో మైనస్లో ఉంది, -1 నుంచి -4 వరకు అలా మారుతూ ఉంది నేను తిరిగినంతసేపు. చలిలోని ట్రావెలింగ్ ఎలా చేయాలి అనేది మీకు చెప్తాను. కానీ దానికన్నా ముందు నేను ఇంత కష్టపడి అన్నీ చేస్తున్నాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆ పక్కనే హైప్ బటన్ ఒకటి ఉందనుకోండి, అది కూడా కొట్టండి. ఇప్పుడు చలిలో ట్రావెల్ చేయడం ఎలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లోదింగ్. మీకు మల్టిపుల్ లేయర్స్ వేసుకోండి. ఇదొకటి నేను చూడండి, ఇదొకటి ఉంది, లోపల ఇదొకటి ఉంది, ఆ లోపల మామూలు బట్టలు ఉన్నాయి. సో మొత్తం 3 లేయర్స్ వేసుకున్నా. అలా మల్టిపుల్ లేయర్స్ వేసుకుంటే ఏంటంటే మీకు వేడిగా ఉన్నప్పుడు తీసేయచ్చు అనమాట సులువుగా. అదే మీరు గట్టిది ఒకటి వేసుకున్నారనుకోండి, వేడిగా ఉంటే ఇంకా ఏం చేయలేరు, అది మొత్తం వేసుకునే వెళ్ళాలి. తర్వాత తలకేమో ఇలాంటి టోపీ ఒకటి పెట్టుకోండి. షూస్ మోస్ట్ ఇంపార్టెంట్. షూస్ ఏంటంటే వాటర్ ప్రూఫ్ షూస్ వేసుకోండి. దాంతోపాటు మీకు సీక్రెట్ చెప్తా, most important hand warmers and leg warmers అని దొరుకుతాయి. ఇదిగో చూడండి, నేను వాడినవేమో ఇవి. మీకున్న ప్లేస్ బట్టి ఏ బ్రాండ్ అయితే ఆ బ్రాండ్ దొరుకుతుంది. సో హ్యాండ్ వార్మర్స్ ఏంటంటే ఇదిగో ఇలాగ ఉంటాయి చూసారా, అదేమో జేబులో ఒకటి పెట్టేసుకున్నారనుకోండి, శుభ్రంగా అలా పడి ఉంటుంది. అండ్ లెగ్ వార్మర్స్ ఏమో ఇదిగోటి ఇలాగా సాక్స్కి అంటించేయడం అనమాట. సాక్స్కి అంటించి షూలో వేసేసుకోవడమే. అండ్ ఆబ్వియస్లీ చేతికేమో గ్లౌస్, మంచి లెదర్ అయితే బెస్ట్. మీకు దుక్క దుక్క ఊలు ఇవి అవి కంటే లెదర్ అయితే బెస్ట్. లెదర్ బాగా ఆపుతుంది యాక్చువల్లీ. అంటే ప్యూర్ లెదర్ కానీ లేదా వీగన్ లెదర్ కానీ, అంటే మీరు యానిమల్ ప్రోడక్ట్స్ వాడము అనుకుంటే వీగన్ లెదర్ కూడా దొరుకుతుంది, అది వెచ్చగానే ఉంటుంది. అండ్ ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, మంచినీళ్ళు. చల్లగా ఉన్నప్పుడు మీకు దాహం వేయదు, కానీ డిహైడ్రేట్ అయిపోతారు. కాబట్టి ఓ బాటిల్ విత్ మంచినీళ్ళు పెట్టుకోండి. ప్లాస్టిక్ బాటిల్ కొనుక్కునే కంటే ఇలాంటి బాటిల్ ఒకటి పెట్టుకుంటే దాంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీగా నింపుకోవచ్చు నీళ్ళు. ఎనీవే, పోలాండ్ రాజధాని అయిన వార్సా మీకు చూపెట్టేశాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో ఎక్కడికి అని అడగండి, ఎందుకంటే ప్రస్తుతానికి నాకు కూడా తెలీదు. అప్పటి వరకు.